Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. గొర్రెలు వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు పంపించేటప్పుడు వీడియోస్ డీటెయిల్స్ నీట్గా ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే చేయలేమండి. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేటప్పటికి నేను దగ్గరకు వెళ్ళేసి ఆ పల్లెల్లో వెతికి వెతికి తిరిగి చూశాను. సో ఈ వారంలో అంటే లాస్ట్ వారం మొత్తం ఒకే పని మీద తిరుగుతూ ఉన్నాం. దొరికాయి గొర్రెలు, వంద గొర్రెలు దొరికినాయి. సో అలా తిరగడంలో ఈ కట్ట కూడా కనిపించింది. పర్వాలేదు, గొర్రెల సైజులు అంతా బాగున్నాయి ఇవి. సో మొత్తం ఈ గొర్రెలు వచ్చేసి నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. సో మొత్తం కట్ట కట్టగా అమ్మాలనుకుంటున్నారు. మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉందండి. సో ఇక ధర విషయానికి వస్తే మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు అంటే చూసుకోండి. ఇక్కడైతే ధర మనకు జత ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పినారండి. అది మొత్తం కట్ట మీద తీసుకుంటే నలభై రెండు గొర్రెలు పదహారు పిల్లలు అనేటివి ఉన్నాయి. జత ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెల్ని చూసుకున్నాక బేరం అనేది చేసుకుంటే బాగుంటుంది. అలాగే విడదీసి ఇవ్వడం అనేది దీంట్లో కష్టం అండి. నలభైయే ఉన్నాయి కాబట్టి నలభై రెండు గొర్రెలకు పదహారు పిల్లలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు మనకు అందుబాటులో ఉన్నాయి. జత ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. బేరం అయితే ఫైనల్ కాదు, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం చేయవచ్చు. సో దీన్ని సెలక్షన్ అనేది అది అవ్వని పని అది. సో మొత్తం కట్ట మీద అయితే ఇరవై ఎనిమిదిన్నర.